ఆయన ఎన్నో ధర్మకార్యాలు చేశాడు, ఎన్నో సహాయము చేశాడు. కొర్నేలి చాలా దేవునికి భయపడి చేసేవాడు, దేవునికి లోబడి యథార్థంగా తనకున్న దాంట్లో ఆ భక్తిపరుడైన ఆ కొర్నేలి అనేకులకు, పేద కుటుంబాలకి, పేదవారికి, అనేకులకు ఆయన సహాయము చేసేవాడు, ధర్మం చేసేవాడు. ఆయన చేసే ధర్మము సహాయము కూడా ఎవరికి ఇష్టమైనది? దేవునికి ఇష్టమైనది. కీర్తన గ్రంథంలో ఏమంటున్నాడు? బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఇప్పుడు కొర్నేలి, భక్తిపరుడైన కొర్నేలి ఏం చేస్తున్నాడు? బీదలకు సహాయం చేస్తున్నాడు. ఆయన ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటూ సహాయం చేస్తూ కొర్నేలి అనే భక్తిపరుడు తన భక్తిని కాపాడుకుంటూ, తన యొక్క క్రమశిక్షణ కలిగి కుటుంబాన్ని కాపాడుకుంటూ, వారు యెహోవా యందు భయం కలిగి భక్తి కలిగి దేవునికి లోబడి ఆ కుటుంబము దేవునితో సాగిపోయేది. అప్పుడు ప్రభు అయిన